ఎవడు తీసిన గోతిలో వాడే పడతాడు, ఎవడు పెంచుకున్న పాము వాడినే పొడుస్తుంది. ఇది సామెత కదా. అదే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి. ఈరోజు ఏదైతే ఉగ్రవాదాన్ని నమ్మిందో ఆ ఉగ్రవాదమే ఈరోజు కబలించేస్తుంది. చివరికి ఆ దేశ రక్షణ మంత్రి కూడా ఒప్పుకున్నాడు, అలాగే ప్రతిపక్ష నేత కూడా బులవర్ బుట్ట కూడా ఒప్పుకున్నాడు, మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాము, అది నిజమే, ఈరోజు అదే మమ్మల్ని తినేసింది అని. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఇమ్రాన్ ఖాన్కి సంబంధించినటువంటి పార్టీ ఏదైతే ఉందో PTI, Pakistan Tehreek ఈ ఇన్సాఫ్ అనే పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ ఇప్పుడు షెహబాజ్ షరీఫ్కి వ్యతిరేకమైంది. అంటే ఇంతకుముందు ఈ రెండు పార్టీలు కూడా మామూలు ఇక్కడ మనకి బీజేపీ కాంగ్రెస్ ఎలాగో అక్కడ PTI అలాగే ఈ షహబాజ్కి సంబంధించినటువంటి పార్టీ రెండు కూడా అక్కడ అధికార పక్షం ప్రతిపక్షం కామనే. కానీ ఇమ్రాన్ ఖాన్ మొదటి నుంచి కూడా ఉగ్రవాదం మనకొద్దు అంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ ఉగ్రవాదం వల్ల మనకి చాలా నష్టం, సీమాంతర ఉగ్రవాదానికి మనం వ్యతిరేకంగా ఉండాలి, లేకపోతే మనం ఏదో ఒక రోజు నాశనం అయిపోతాం. భారతదేశం మనకి ఒకేసారి స్వతంత్రం వచ్చింది. భారతదేశం ఈరోజు చూసుకున్నట్లయితే చైనాతో పోటీ పడగలుగుతోంది. మనం కూడా కనీసం భారత్తో ఎంతో కొంత పోటీ పడగలగాలి, మన జీడిపి పెరగాలంటే ఇది కాదు అంటూ చెప్పుకొచ్చాడు ఆయన. ఆయన మనసులో ఉందా లేదా మనకు తెలియదు, నిజంగా అలా చెప్తున్నాడా లేదా ప్రపంచాన్ని నమ్మించడానికి చెప్తున్నాడా లేకపోతే ప్రపంచ దేశాల ముందు నేను ఇప్పటి నుంచో వ్యతిరేకం ఉగ్రవాదానికి అని చెప్పాలని అలా చెప్పుకున్నా మనకు తెలియదు. కానీ బయటికైతే చెప్పారు చాలాసార్లు. ఇప్పుడున్నటువంటి షహబాజ్ లాగా మేమేం చేయలేదు, మేము అలా కాదు ఇలా కాదు అంటూ పతివ్రత కబుర్లు చెప్పి చివరికి ఏమొచ్చేసి ఒకవైపు రక్షణ మంత్రి మాకు ఉన్నాయి గత 30 సంవత్సరాలుగా మేము పెంచి పోషించాము ఈ ఉగ్రవాదాన్ని అని చెప్పడం, ఈ బులేవాళ్ళు బుట్ట కూడా మొన్న నిజం చెప్పేశాడు, నిజమే వాస్తవాలు అవన్నీ, ఎందుకు ఈ మాటలు అబద్ధాలు ఎందుకు చెప్పాలి, వాస్తవమే, ఇప్పటి నుంచి అయితే మేము ఉగ్రవాదానికి సపోర్ట్ చేయము, ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తామని ఏదో చెప్పాడు. మొత్తానికి నిజాలు అయితే చెప్పారు వీళ్ళు. షహబాజ్ ఇప్పటికీ కూడా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తాడు, జీడిపిలో నేను భారతదేశాన్ని మించిపోతాను అంటూ మొన్న ఏదో బల్ల చరిచాడు, అది పక్కన పెడితే ఇప్పుడేమొచ్చేసి ఈ PTI ఏమొచ్చేసి వాళ్ళకి మీటింగ్లోకి వెళ్లకుండా నిషేధించింది. ఏంటంటే ఆర్మీ అలాగే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వీళ్ళందరితో కలిసి ఈ భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి, అంటే ఈ పహల్గామ్ దాడి తర్వాత మనల్ని ఉగ్రవాదగాన్ని విమర్శిస్తుంది, పైగా ప్రపంచ దేశాల ముందు మన పరువు తీసేస్తుంది. మళ్ళీ పరువు తీసేస్తుంది అంటే పాకిస్తాన్ పరువు ఎక్కడ ఉందని మీరు అనకండి, వాళ్ళు అలా అంటున్నారు మా పరువు పోతుందని, నేనేం చేస్తాను. అయితే ఇప్పుడు ఈ షహబాజ్ ఏమొచ్చేసి ఒక మీటింగ్ పెడితే ఈ మీటింగ్కి ఏమొచ్చేసి ఈ PTI వెళ్ళలేదు, ఈ పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ అనే పార్టీ వెళ్ళకపోగా మీరు ఎలాగో ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తామంటున్నారు కదా, మీ రక్షణ మంత్రే చెప్పాడు ఉగ్రవాదానికి సపోర్ట్ చేశామని, బులేవాల బుట్ట కూడా అదే చెప్పాడు, మరొక పార్టీకి చెందినటువంటి నాయకుడు అనమాట. బులేవాల బుట్ట కూడా అదే చెప్పాడు, మాకెందుకు ఇవన్నీ, మేము దీనికి వ్యతిరేకం, ఈ ఉగ్రవాదం వల్ల ఈరోజు ఈ దేశమే సర్వనాశనం అయిపోయింది, ఉగ్రవాదాన్ని వ్యతిరేకం ఉన్నటువంటి మా నాయకుడిని కూడా మీరు జైల్లో పెట్టారు అన్యాయంగా, మేమైతే రాము ఇప్పుడు అని చెప్పడంతో దెబ్బకి షాక్ గురయ్యారు. ఎందుకు షాక్ గురయ్యారంటే ఏదైనా సరే ఒక దేశంలో ఒక ఇది జరుగుతున్నప్పుడు అన్ని పార్టీలు ఏకం అవ్వాలి, అంటే అది వాళ్ళ అంతర్గత విషయాలు. ఇప్పుడు మన కాంగ్రెస్, బీజేపీ, మిగతా ఈ ప్రాంతీయ పార్టీలన్నీ ఇప్పుడు వ్యతిరేకమే కదా బీజేపీకి. అయినా సరే ఈ దాడి జరిగింది, లోపల వాళ్ళకి లేకపోయినా కాంగ్రెస్ కూడా మేము మీరు ఏది నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పాల్సి వచ్చింది కాంగ్రెస్కి, మిగతా పార్టీలకు కూడా. లోపల వాళ్ళకి ఏం ప్రేమ లేదు, కానీ తప్పదు, దేశం అన్నాక ఒకటవ్వాలి కదా. ఇది కాంగ్రెస్ కూడా బీజేపీతో కలిసి ఒక్కటయ్యింది. అసదుద్దీన్ ఓవైసీ కూడా మనల్ని తిట్టిపోస్తున్నాడు. ఇప్పుడు బయటికి నిజానికి అబద్ధం లోపల పక్కన పెడితే బయటికి అయితే మీడియా ముందు అయితే తిడుతున్నాడు. అరే మీరు రాకపోతే ఎట్లా? మన పాకిస్తాన్లో మనం అందరం కలిసి ఉండాలి కదా. అక్కడ హిందూ ముస్లిం బాయి బాయ్ అనుకుంటున్నారు, మనమేమో ఇక్కడ ముస్లిం ముస్లిమే బాయ్ బాయ్ అనుకుంటున్నాం, ఇదేంటిది అని ఇప్పుడు ఈ షహబాజ్ అయితే షాక్ అయ్యాడు. చాలురా నాయన నాకు బొక్కలో ఈ ప్రధానమంత్రి చేశాను, అదేమొచ్చేసి యుద్ధం చేస్తుందో చేయదో తెలియదు కానీ రోజుకి ఉచ్చబోయించేస్తుంది భారత్, ఏదో ఒకటి చేసి. ఆ విన్యాసం అంటది, ఈ విన్యాసం అంటది, ఆర్మీ వాడు ఫోన్ చేస్తాడు, నేవీ వాడు ఫోన్ చేస్తాడు, ఎయిర్ ఫోర్స్ వాడు ఫోన్ చేస్తాడు, ఎప్పుడు ఏదో ఒకవైపు ఫోన్ చేసుకుంటూ నన్ను భయపెడుతున్నారు. ఇప్పుడేమొచ్చేసి సొంత దేశంలో ప్రతిపక్ష పార్టీలేమో మా మీటింగ్కి రాకపోతే అంతర్జాతీయంగా మన పరువు ఏమవుద్ది. ఒకవైపు ఏమొచ్చేసి లండన్లోనేమొచ్చేసి మన జర్నలిస్టులు ఏమో కొట్టుకుంటున్నారు అక్కడ. ఇక్కడ ఏమొచ్చేసి పాకిస్తాన్ పరిస్థితి ఎలాగుంటే వాళ్ళేమో అక్కడ జుట్లు పీక్కొని పాకిస్తాన్ పరువు తీసేస్తున్నారు అని ఇక్కడ షహబాజ్ ఏమొచ్చేసి ఏడుపు లబో దిబోమని ఏడుస్తున్నాడు.